Hello everyone, Traditional Vibes Y T ఛానల్కి స్వాగతం. ఈరోజు సింపుల్గా తామర పువ్వు ముగ్గండి. ఎప్పుడు మనం వేసుకుంటూ ఉంటాం కదా, ఇలాగ లైన్స్ వేస్తూ చుక్కలే లేకుండా లైన్స్ అన్ని ఇలా వేస్తూ కలిపేసుకొని చిన్నగా డిజైన్ పైన ఇచ్చానండి. కలర్ వేసిన వల్ల చాలా చక్కగా హైలైట్ అయింది. ఇంకెలాగో తమిళ వాళ్ళకి ఆడి నెల ప్రారంభం, మనకు కొంచెం రోజులు అమావాస్య తర్వాత నుంచి శ్రావణ మాసం. శ్రావణం అంటేనే శుభ శ్రావణం అంటేనే మనకి పండుగలు, నోములు, వ్రతాలు పెట్టింది పేరు శ్రావణానికి. మనకి చూస్తూనే ఉన్నాం, వెంటనే వచ్చేసింది చకచకాని పండుగలన్నీ. మొదట నాగుల చవితితో ప్రారంభమయ్యి ఆ తర్వాత గరుడ పంచమి, వరలక్ష్మి వ్రతము, ఆ తర్వాత శ్రావణాల పౌర్ణమి, మంగళగౌరి వ్రతాలు అన్నీ వచ్చేసాయండి. చేయడానికి ఓపిక ఉండాలి కానీ చకచక ఈజీగా పండగలు అయితే చాలా చకచకచక వచ్చి పారేసాయి. మనం అన్ని ఇల్లు అన్నీ శుద్ధం చేసుకుంటున్నారా మీరంతా? నేనైతే ఇంకా జస్ట్ ప్రారంభించబోతున్నాను ఇంకా మేటే. మీరందరూ క్లీనింగ్ అంతా ప్రారంభించారా? మేమైతే ఇంకా అలాంటివేవి అనుకోవడం లేదు, ఇంకా చేయాలి. ఇంకా టూ త్రీ డేస్లో ప్రారంభిస్తాను అది కూడా. మీ అందరికీ ఈ ముగ్గు ఎలా అనిపించింది? కుదిరితే వరలక్ష్మి వ్రతం రోజన్నా వేసుకోండి, లేకపోతే ప్రతి మన శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం తామర పువ్వు ముగ్గు కదా వేసుకుంటే లక్ష్మీకరంగా అనిపిస్తుంది. మీ అందరూ కూడా ట్రై చేయండి, చాలా సింపులే కదా. కలర్ వేసిన వల్ల హైలైట్గా అనిపించింది. మీరు కలర్ వేయకపోయినా ఏదో రకంగా ఈ ముగ్గునైనా ట్రై చేయండి మీ ఓపికను బట్టి. మీ అందరికీ ఈ ముగ్గు నచ్చిందా? శ్రావణ మాసానికి మీరందరూ ఏమేమి ఏర్పాట్లు చేసుకుంటున్నారు నాకు కమెంట్ సెక్షన్లో చేయండి, తెలియజేయండి. వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు, నేను ఎలా ప్లాన్ చేస్తున్నానో అవన్నీ నేను మళ్ళీ తర్వాత తర్వాత వీడియోస్లో నేను మీకు చెప్తాను. మీరు కూడా రెడీగా ఉంటారనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతానికి అందరూ రెడీ అయిపోయి ఉంటారు. ఈ పాటికే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవడానికి సంసిద్ధం అవుతుంటారు. ఎప్పుడు చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ముగ్గు ఎలా ఉందో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you friends, thank you. చెప్పండి కమెంట్ బాక్స్లో ముగ్గు ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. Thank you.